మిథున దేవాలది ప్రేమ పెళ్లి కాదని బలవంతంగా మిథున మెడలో తాళి కట్టాడన్న విషయాన్ని ప్రూవ్ చేయడం కోసం సూర్యకాంతం ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటుందో. అయితే బేబీని రెచ్చగొట్టి వాళ్ళిద్దరు లవ్ స్టోరీని అడగండి బామ్మగారు అన్నట్టు చెప్పి ఇక ఇంట్లో అందరిని తీసుకొచ్చి కూర్చొని పెడుతుందన్నమాట. అయితే మిథునని దేవాని ఇద్దరు చెప్పండి, మీ లవ్ స్టోరీ ఎలా జరిగింది, ఎన్ని ట్విస్టులతో జరిగింది, ఎలా జరిగింది మీ ఆఖరికి మీ పెళ్ళి అని అయితే అంటూ ఉంటే సత్యమూర్తికి కోపం వస్తుంది. ఏంటమ్మా నువ్వు ఆ సోషల్ మీడియా మాయలో పడిపోయి ఇలా అధ్వానంగా తయారయ్యావు, వయసుకు తగ్గట్టు హుందాగా ఉండవే అన్నట్టు మాట్లాడుతూ ఉంటే నువ్వు ఆపరా, ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటావు, నువ్వు చెప్పండి అన్నట్టు మిథునని అడుగుతుందనమాట. మిథున కానీ దేవ కానీ ఏం మాట్లాడరు. అప్పుడే ఆమెకి ఒక డౌట్ వస్తుంది, నిజంగానే మీది ప్రేమ పెళ్ళే, అసలు మీ ఇద్దరికి పెళ్ళి ఎలా జరిగిందో చెప్పండి, నాకు తెలియాలి అని పెద్ద గొడవ చేస్తుందనమాట. అలా కాదమ్మా, నేను చెప్పేది నీ ఎందుకు ఇవన్నీ జరిగిపోయిన వాటి గురించి అని సత్యమూర్తి అంటూ ఉంటే అప్పుడు శారదాను పట్టుకొని వచ్చి అసలు ఏం జరిగిందో చెప్పవే, నా దగ్గర మీరేదో దాచుతున్నారు, ఇలా బెల్లం కొట్టిన రాయిలా ఉండకుండా ఏం జరిగిందో చెప్పు అంటే అప్పుడు శారద పెద్దగా అరుస్తూ వాళ్ళిద్దరికి ఇంకా శోభనం జరగలేదు అన్నట్టు మాట్లాడుతుందనమాట. ఏంటి పెళ్ళయింది కానీ ఇన్ని నెలలు అవుతుంది కానీ శోభనం జరగలేదా, ఆ శోభనం నేను జరిపిస్తాను అంటూ మిథున దేవాలను పక్కన నిల్చోపెట్టి ఎవరు ఆపుతారో ఎలా జరగకుండా ఉంటుందో నేను చూస్తానన్నట్టు ఒక ఛాలెంజ్ విసురుతుందనమాట. మిథున అమ్మ చెప్పినట్టు నిజంగా దేవ మిథునాల విషయంలో ఈమె దేవతలాగా వచ్చింది వీళ్ళిద్దరిని కలపడానికి. ఇక ఈ దెబ్బతో ఖచ్చితంగా కలిపే తీరుతుంది.